Hi hello friends, welcome to our channel way of nature. Friends, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శ్రీరామనవమి కదండి. శ్రీ సీతారాముల కళ్యాణం వైబ్స్ అయితే మా ఉండి గ్రామంలో స్టార్ట్ అయిపోయాయి. ఇది వచ్చేసి గర్భగుడి అండి. గర్భగుడిలో రామయ్య అలాగే లక్ష్మయ్య, సీత, ఆంజనేయ స్వామి ఉంటారు. అలాగే ఆ గర్భగుడికి పక్కనే సీతమ్మ వారికి సపరేట్గా రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు విగ్రహం అనేది నిలుచొని ఉంటుందండి. నిజంగా చెప్పాలంటే అమ్మవారే, నిజంగా అమ్మవారే అలా నిలబడ్డట్టుగా ఈ విగ్రహం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఇంకొకటి, ఈ గుడి అయితే కట్టి ఒక 100 ఇయర్స్ పైన అయిందంట. సో కొంచెం ఓల్డ్ మోడల్లో ఉన్న న్యూ ట్రెండ్లా అని మాకు అనిపిస్తుంది. మా గుడి మాకు బాగా నచ్చుతుందండి. అలాగే ఇది ఆంజనేయ స్వామి గర్భగుడి అండి. ఇది రామయ్య గర్భగుడికి ఆపోజిట్లో అయితే ఉంటుంది. అలాగే గరుత్మంతుని గర్భగుడి ఇదైతే. ఇక్కడ నైవేద్యం అనేది ఇక్కడ నివేదన అయితే చేశారు. అవి నివేదన చేసిన ప్రసాదమేనండి ఇది. ఇది తింటే చాలా మంచి జరుగుతుందని ఇక్కడ మా వాళ్ళంతా కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే రాముడి కళ్యాణం కదండి. కళ్యాణానికి ముందు ఏం చేస్తారు, ఉపనయనం చేస్తారు కదా. ఆ ఉపనయనానికి సంబంధించి అక్కడ హోమం అయితే చేశారు. అలాగే నాగవల్లి పూజ అండి, ఈ విధంగా చేస్తారు నాగవల్లి పూజ అనేది. ఇవన్నీ కూడా ముందు రోజు జరిగిపోయాయండి. ఇదైతే పెళ్లి కొడుకుని చేశారు. అలాగే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చేశారు. దానికి సంబంధించి ఇక్కడ ఇవి వచ్చేసి ఇక్కడ రెండు రోళ్ళనైతే పెట్టారండి. ఇవి పసుపు దంచుతారు కదా, సో దానికి పసుపు దంచిన రోళ్ళు అండి. ఒకటి వచ్చేసి రామయ్యకి, ఇంకొకటి వచ్చేసి సీతమ్మ వారికి. ఇక్కడ 2 గ్రూప్స్ కింద డివైడ్ అయ్యారు. ఒక గ్రూప్ వచ్చేసి రామయ్యకి, ఇంకొక గ్రూప్ వచ్చేసి సీతమ్మ తరపున వచ్చిన చుట్టాలలాగా. ఇక్కడ చాలా సిల్లీగా మాట్లాడుకున్నారండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు. సీతమ్మ వారి గొప్పదనం గురించి, రామయ్య గొప్పదనం గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి ఏ విధంగా అయితే తెలుసో బాగా చెప్పారండి. అలాగే లాస్ట్లో మా పూజారి గారు కూడా కొన్ని మంచి విషయాలు అయితే మా అందరికీ చెప్పారు. ఇక్కడ టెంపుల్ చూసారు కదా, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. చాలా పెద్దదండి మా రామాలయం. ఇదిగోండి చూసారు కదా, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇదంతా కూడా ముందు రోజు అయితే జరిగింది, అంటే సాటర్డే చేశారండి. ఇక్కడ సీతమ్మ వారికి రామయ్యకి నైవేద్యం కూడా సమర్పించారు, నివేదన అయితే చేశారు. ఇక్కడ చేసిన తర్వాత పానకం అనేది మా అందరికీ కూడా ప్రసాదం కింద ఇచ్చారు. మేమంతా తీసుకున్నాం కూడా. నేనైతే పానకం అనేది ఆదివారం కాకుండా శనివారం ముందే తాగేశానండి. పానకం ప్రసాదం అన్నీ అయిపోయాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends. Hello friends, bye.